ఇటీవల కాలంలో ఎలక్ట్రిక్ వాహనాలను వినియోగదారులు స్వాగతిస్తున్నారు. ఎలక్ట్రిక్ కార్లు ద్విచక్ర వాహనాల్లో ఎంత ప్రజాదరణ పొందాయో కార్లలో కూడా అంతే ఆదరణ ఉంది. ఈ విధంగా రెండు వేల ఇరవై నాలుగులో భారత్లో విడుదల కానున్న ఎలక్ట్రిక్ కార్ల గురించి తెలుసుకుందాం. భారతదేశంలో ఎలక్ట్రిక్ వాహనాల అమ్మకాలు క్రమంగా పెరుగుతున్నాయి. ఎలక్ట్రిక్ వాహనాలను తయారు చేసి విక్రయించే కంపెనీలు పోటీని ఎదుర్కొనేందుకు కొత్త ఉత్పత్తులను ప్రవేశపెట్టడం ద్వారా తమ పోర్ట్ఫోలియోలను విస్తరించేందుకు సిద్ధమవుతున్నాయి. కంపెనీలు ఇప్పటికే ఈ ఏడాది వరుసగా అనేక కొత్త ఎలక్ట్రిక్ వాహనాల ఉత్పత్తులను ప్రవేశపెట్టాయి. ఈ సంవత్సరం భారతదేశంలో ప్రారంభించిన, విడుదల చేయబోతున్న కొన్ని ప్రధాన ఎలక్ట్రిక్ కార్లను ఇక్కడ చూద్దాం. Tata పంచ్ ఈవీ తన పంచ్ కాంపాక్ట్ ఎస్యూవీ యొక్క సిఎన్జి వెర్షన్ విడుదల చేసిన తర్వాత Tata మోటార్స్ ఇటీవలే దాని పంచ్ ఈవీని పదకొండు లక్షల రూపాయల ప్రారంభ ఎక్స్ షోరూమ్ దగ్గర విడుదల చేసింది. Tata పంచ్ ఈవీని బడ్జెట్ ఫ్రెండ్లీ ఎలక్ట్రిక్ ఎస్యూవీగా పరిచయం చేసింది. దీనికి మధ్యస్థ, దీర్ఘ శ్రేణి బ్యాటరీ ప్యాక్ ఆప్షన్లు అందిస్తుంది. మిడ్ రేంజ్ వేరియంట్ ఒకసారి ఫుల్ ఛార్జ్ చేస్తే మూడు వందల పదిహేను కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుంది. ప్రీమియం వేరియంట్ ధర పద్నాలుగు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల ఎక్స్ షోరూమ్ ఉంది. Maruti Suzuki E V X Maruti Suzuki E V X concept గత సంవత్సరం ఆటో ఎక్స్పో రెండు వేల ఇరవై మూడులో ఆవిష్కరించింది. కంపెనీ ఈ ఏడాది తన ఈవీఎక్స్ ఎలక్ట్రిక్ ఎస్యూవీని విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తుంది. రాబోయే ఈవీఎక్స్ కంపెనీ గ్రాండ్ విటారాకు సమానమైన కొలతలు కలిగి ఉంది. MarutiSuzuki నుంచి వచ్చిన ఈ ఈవీ సిక్స్టీ కేడబ్ల్యూహెచ్ బ్యాటరీ ప్యాక్ను కలిగి ఉంటుంది. ఒక్కసారి పూర్తిగా ఛార్జ్ చేస్తే సుమారు ఐదు వందల యాభై కిలోమీటర్ల మైలేజీను అందిస్తోందని భావిస్తున్నారు. బీవైడి సీల్ ఈవీ చైనా ఆధారిత ఈవీ తయారీదారు బీవైడి ఈ సంవత్సరం మధ్యలో భారతదేశంలో తన ఎలక్ట్రిక్ సెడాన్ సీల్ను విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. కంపెనీ యొక్క ఈ ప్లాట్ఫామ్ మూడు ఆధారంగా రాబోయే కారు రెండు బ్యాటరీ ఆప్షన్లను అందించొచ్చు. పెద్ద యూనిట్ ఒక్కసారి ఛార్జ్ చేస్తే దాదాపు ఏడు వందల కిలోమీటర్ల మైలేజ్ని పొందొచ్చు. Mahindra X U V three hundred E V Mahindra తన కొత్త ఎక్స్యూవీ త్రీ హండ్రెడ్ ఈవీని రాబోయే నెలల్లో విడుదల చేస్తూ ఎలక్ట్రిక్ వాహనాల మార్కెట్లో పోటీని తీవ్రతరం చేయడానికి సిద్ధమవుతుంది. ఇది thirty five K W H battery pack X U V three hundred face lift నుంచి ప్రేరణ పొందిన డిజైన్ అంశాలను కలిగి ఉంది. ఈ కారు యొక్క వివరణాత్మక స్పెసిఫికేషన్ల గురించి ఖచ్చితమైన సమాచారం తెలియనప్పటికీ ఎక్స్యూవీ త్రీ హండ్రెడ్ ఒక సరసమైన ఈవీ పనితీరు వాహనంగా భావిస్తున్నారు. Mahindra X U V E eight Mahindra company యొక్క తదుపరి తరం ఎలక్ట్రిక్ వెహికల్ లైనప్లో భాగంగా X U V E eight electric S U V eighty K W H battery, all wheel drive సామర్థ్యం, టూ పవర్ అవుట్పుట్లను పొందుతుందని చెబుతున్నారు. ఇది ఒక్కసారి ఛార్జ్ చేస్తే నాలుగు వందల యాభై కిలోమీటర్ల మైలేజ్ని ఇస్తుంది. Tata హ్యారియర్ మరియు సఫారీ ఈవీ Tata మోటార్స్ తన ఎలక్ట్రిక్ ప్యాసింజర్ వెహికల్ లైనప్ని హ్యారియర్ ఈవీ, సఫారీ ఈవీలతో విస్తరించడానికి సిద్ధంగా ఉంది. ఇది బహుళ బ్యాటరీ ప్యాక్ ఆప్షన్లు, ఆల్ వీల్ డ్రైవ్ సిస్టమ్ సహా ఆసక్తికర ఫీచర్లను అందిస్తుందని తెలిసింది. Tata యొక్క ఈవీ ప్రయాణంలో ఒక ముఖ్యమైన మైలురాయిని గుర్తు చేస్తూ హ్యారియర్ ఈవీ ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ పరిధితో ప్రారంభిస్తారని తెలిసింది. Tata కర్వ్ ఇది Tata మోటార్స్ నుంచి చాలా మంది ఎదురు చూస్తున్న ఎలక్ట్రిక్ కార్ మోడల్. Tata యొక్క రాబోయే ఎలక్ట్రిక్ ఎస్యూవీ కర్వ్ని ఇటీవలే భారత్ మొబిలిటీ షోలో డీజిల్ వెర్షన్లో ప్రదర్శించారు. ఇది Tata మోటార్స్ యొక్క నాలుగవ ఎలక్ట్రిక్ కారు. ఈ సంవత్సరం ద్వితీయార్థంలో విడుదలవుతుంది. ఈ కారు పెద్ద బ్యాటరీ ప్యాక్తో ఆల్ వీల్ డ్రైవ్ కోసం డ్యూయల్ మోటార్ సెటప్తో వస్తుంది. Four hundred to five hundred kilometres మైలేజ్ని అందిస్తుందని భావిస్తున్నారు.